తనయునిగా ఏత్రించిన దేవునికి
మరియమ్మ తనయునిగా ఏలించిన దేవునికి
పాడెదము స్తుతి గీతం జోజోల యేసునకు.
పాడెదము స్తుతి గీతం జోజోల యేసునకు.
మనుజ రూప
మనుజరూపధారునకు మరియమ్మ తనయునకు మనుజాది దేవునకు స్వాగతం. ఇదే మా హృదయాల స్వాగతం. ప్రభువా స్వాగతం, ప్రభువా సుస్వాగతం.
సని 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 సగరి సని స మగ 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 మ పని మ పా. పూర్వమందు ప్రవక్తలు ప్రవచించిన పలుకులు నెరవేర్చగ వచ్చిన తనయుడు శ్రీయేసునకు.
పూర్వమందు ప్రవక్తలు ప్రవచించిన పలుకులు నెరవేర్చగ వచ్చిన తనయుడు శ్రీ యేసునకు.
బెత్లెహేము పాపగా పవళించిన బాలునకు
బెత్లెహేము పాపగా పవళించిన బాలునకు
పాడెదము స్తుతి గీతం మనసార దేవునికి.
పాడెదము స్తుతి గీతం మనసార దేవునికి.
మనుజ రూపధారునకు మరియమ్మ తనయునకు మనుజాది దేవునకు స్వాగతం. మనుజ రూపధారునకు మరియమ్మ తనయునకు మనుజాది దేవునకు స్వాగతం. ఇదే మా హృదయాల స్వాగతం. ప్రభువా స్వాగతం, ప్రభువా సుస్వాగతం, ప్రభువా సుస్వాగతం, ప్రభువా సుస్వాగతం.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోను కలుగుగాక.
నిష్కళంకోద్భవి మాత, జన్మ పాపరహితోద్భవి మాత, నిర్మల మాత ఎన్నెన్నో పేర్లు ధరించి గౌరవము పొందుతున్న మరియ తల్లి పేరట వెలసినటువంటి ఈ విచారణ పండుగ శుభ.
సిరి సంపదలు నీవే, భోగ భాగ్యములు నీవే, ఎన్నగలేని సంపద కన్నా మిన్నైనది నీ ప్రేమ. ధన్యమైనది నీ సేవ, నీ ప్రేమలో పురమునై సాగని, నీ సేవలో అణువునై తీరని, నీ సన్నిధిలో ప్రభవించే దీపమై వెలగని, కొనుమునను కానుకగా అర్పింతును ఆనందముగా, అందుకొనుము నన్ను కానుకగా అర్పింతును ఆనందముగా.
ఆ ఆ ఆ ఆ
బ్రతుకునిచ్చినది నీవే, బాట చూపినది నీవే.
బ్రతుకునిచ్చినది నీవే, బాట చూపినది నీవే.
జీవనయానము సార్థకమగుట గమ్యమైనది నీ కరుణ.
జీవనయానము సార్థకమగుట గమ్యమైనది నీ కరుణ,
రమ్యమైనది
నీ స్మరణ. నీ కరుణలో కాంతినై విరియని, నీ స్మరణలో శాంతినై కురియని. నీ సన్నిధిలో ప్రభవించే దీపమై వెలగని, నీ సన్నిధిలో ప్రభవించే దీపమై వెలగని. అందుకొనుము నన్ను కానుకగా, అర్పింతును ఆనందముగా. అందుకొనుము నన్ను కానుకగా, అర్పింతును ఆనందముగా.
సహోదరి సహోదరులారా, రండి.
మన ప్రయోజనం కొరకును తన పవిత్ర శ్రీ సభ మేలు కొరకును మీ కరముల ద్వారా ఈ బలిని స్వీకరించుగాక.
ఆమేన్. ఓ ప్రభువా, పరిశుద్ధ కన్యయైన మరియమాత అమలోద్భవి మహోత్సవము నాడు మేమర్పించిన ఈ రక్షణ బలిని అనురాగముతో స్వీకరించుము. తన తల్లి గర్భమున రూపొందించబడిన క్షణము నుండియే నీ అనుగ్రహముతో నింపబడిన పరిశుద్ధ మరియమాత వలె మేము కూడా పాపము నుండి విముక్తులమై ఉందుముగాక. ఆమె విజ్ఞాపన ద్వారా మేము అన్ని లోపముల నుండి విడుదల పొందునట్లు కృప చూపుము. మా ప్రభువైన యేసు స్వామి ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
మీ మనసులను ఉన్నతమునకు త్రిప్పండి.
ప్రభువు వైపు త్రిప్పి
మన దేవుడైన ప్రభువునకు కృతజ్ఞత తెలుపుదము.
కృతజ్ఞత తెలుపుట యుక్తము న్యాయము.
ప్రభువైన దేవా, పావన పితా, సర్వశక్తిగల నిత్య సర్వేశ్వరా, ఎల్లప్పుడును ఎచ్చోటను మేము నీకు కృతజ్ఞత వందనములు చెల్లించుట యుక్తము, న్యాయము, ధర్మము, రక్షణదాయకము. ఏలైనా నీవు పరిశుద్ధ కన్య అయిన మరియమాతను జన్మ పాప మాలిన్యం సోకకుండా కాపాడితివి. దివ్యానుగ్రహ పరిపూర్ణతతో ఆమెను అలంకరించి నీ కుమారునికి యోగ్యమైన తల్లిగా రూపొందించితివి. ఈ విధమున నీ కుమారుని నిష్కళంక వధువును అందాల రాశియునైన శ్రీసభ ఆరంభమును సూచించితివి. లోక పాపములను పరిహరించు పాపరహిత గొర్రె పిల్లకు జన్మను ఇవ్వనున్న పరమ పవిత్ర కన్య అయిన మరియమాతను అందరికంటే మిన్నగా నీ ప్రజల కొరకు ప్రార్థించు మధ్యవర్తిగాను పరిశుద్ధ జీవితమునకు మార్గదర్శిగాను ఎన్నుకుంటివి. కావున పరలోక దూతలతోనూ గాయక బృందముతోనూ ఏకమై ఆనందముతో మేము నీ ప్రస్తుతి చేయుచు నిన్ను స్తుతించుట ఎట్లనగా,
సర్వాధిపతి అయిన సర్వేశ్వరుడు పరిశుద్ధుడు, పరలోకములు భూలోకములు నీ మహిమతో నిండియున్నవి. మహోన్నతమున హోసన్నా, మహోన్నతమున హోసన్నా, మహోన్నతమున హోసన్నా, మహోన్నతమున హోసన్నా. ప్రభువు నామమున వేచేయువారు ధన్యులు. మహోన్నతమున హోసన్నా, మహోన్నతమున హోసన్నా, మహోన్నతమున హోసన్నా, మహోన్నతమున హోసన్నా, హోసన్నా,
ఓ ప్రభువా, నీవు నిక్కముగా పవిత్రుడవు, సర్వ పవిత్రతకు ఊటయు నీవే. కనుక నీ పవిత్రాత్మ ద్వారా ఈ కానుకలను పరిశుద్ధపరచ నిన్ను బ్రతిమాలుకొనుచున్నాము. ఈ విధమునవి మా కొరకు మా ప్రభువైన యేసుక్రీస్తు స్వామి శరీరము రక్తము అగునుగాక. ప్రభువు శిలువ శ్రమలకు తనను తాను ఇష్టపూర్తిగా అప్పగించుకొనినప్పుడు అప్పమునందుకొని మీకు కృతజ్ఞత వందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్లు అనిరి: మీరందరూ దీనిని తీసుకొని భుజింపుము. ఏలయన ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
నీకే మా ఆరాధన, నీకే మా స్తుతి ప్రార్థన, నీకే మా ఆరాధన, నీకే మా స్తుతి ప్రార్థన.
ఆ విధముగననే భోజనానంతరము పాత్రమునందుకొని మరల నీకు కృతజ్ఞత వందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచు ఇట్లు అనిరి: మీరందరూ దీనిని తీసుకొని పానము చేయుడు. ఏలయన ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారబోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
నీకే మా ఆరాధన, నీకే మా స్తుతి ప్రార్థన, నీకే మా ఆరాధన, నీకే మా స్తుతి ప్రార్థన.
ఇది విశ్వాస రహస్యము.
ప్రభువా, మేము మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము. మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము.
కనుక తండ్రి, క్రీస్తు మరణమును ఉత్థానమును స్మరించుచు జీవమునసగు ఈ అప్పమును రక్షణ పాత్రమును మీకు సమర్పించుచున్నాము. నీ సముఖమున నిలచి నీకు పరిచర్య చేయుటకు మమ్ము పాత్రులునుగా చేసినందులకు స్వామి నీకు వందనములు. క్రీస్తు శరీర రక్తములందు పాలివారమగు మమ్ము పవిత్రాత్మ ద్వారా ఐక్యపరచమని నిన్ను బ్రతిమాలు కొనుచున్నాము. పరిశుద్ధాత్మ ద్వారా మమ్మందరినీ ఐక్యపరచ ప్రార్థించుచున్నాము.
ఓ ప్రభువా, ప్రపంచమంతటా వ్యాపించి ఉన్న నీ శ్రీసభను జ్ఞాపకముంచుకొనుము. మా ఫ్రాన్సిస్ పాపు గారిని, మా భాగ్య పీఠాధిపతిని, గురువులందరితో కూడా మమ్మను ఈరోజు పూజ పెట్టించు వారి యొక్క తలుపు నెరవేరినట్లును మా సంఘంలో ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. ఆ కుటుంబాల్లో శాంతి, సమాధానం, మంచి ఆరోగ్యం ప్రసాదించండి. మా మందరి యొక్క ప్రేమ యందు పరిపూర్ణను చేయుము.
ఉత్థానమగుదను నమ్మికతో చనిపోయిన మా సహోదరి సహోదరులను మీ కనికరమందు చనిపోయిన వారందరినీ జ్ఞాపకముంచుకొనుడు. వారిని మీ దివ్య ప్రకాశములోనికి చేర్చుకొనుడు. మా అందరిపై దయచూపి దేవుని కన్యతల్లియగు మరియాంబతోనూ పునీత అపోస్తలులతోనూ ఆది నుండి మీకు సేవ చేసిన పుణ్యాత్ములందరితోనూ మాకు నిత్య జీవములో భాగము దయచేయుడు. అప్పుడు వారితో కలిసి మేము మీ కుమారుడగు యేసు క్రీస్తు ద్వారా మిమ్ము స్తుతించి మహిమపరచుదుము.
క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరా, పవిత్రాత్మతో ఏకమై ఉండు నీకు యుగ యుగములు గౌరవ మహిమలు నిత్య స్తుతి నీకే కలుగునుగాక. ఆమేన్.
తండ్రి దేవుని కారుణ్య సింహాసనము సమీపించి ఆయన పాద సన్నిధిలో మన కొరకై, మన అవసరాల కొరకై, మనలను ప్రార్థించమన్న వారి కొరకై, మన విచారణ కొరకై, మన విచారణ సభ్యుల ప్రతి కుటుంబంలో దేవుని శక్తి కలిగిన పరిశుద్ధాత్మ ప్రభావ కార్యాలు జరగాలని, ఆత్మీయంగా మనం ఎదిగి దేవునిలో స్థిరపడాలని తల్లి మరియ ప్రార్థనా సహాయము, నిత్య కన్యక నిష్కళంకోద్భవి మాత ప్రార్థనా సహాయం ఎల్లవేళలా మనందరికీ ఆ మహాదేవుడు ప్రసాదించాలని అందరము చేతులెత్తి ప్రత్యేకంగా దేవుని పాదాలను పట్టుకొని ప్రత్యేకమైన కోరికలను ప్రభువుకు సమర్పించుకుందాం. అందరం కలిసి ఏకకంఠముతో బిగ్గరగా యేసయ్యే నేర్పించిన పరలోక ప్రార్థనను మన అవసరాలన్నీ జోడించి విశ్వాసముతో ప్రార్థించుదాము. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పూజింపబడుగాక, మీ రాజ్యము వచ్చుగాక,
మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా ఆహారము మాకు అనుగ్రహించుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు
మా అప్పులను మీరు మన్నించండి. మమ్మల్ని శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి.
ప్రవేశింపనివ్వక ప్రభువా, అన్ని కీడుల నుండి మమ్ము రక్షించుము. మా ఈ రోజులలో మాకు శాంతిని ప్రసాదించుము. నీ దయానుగ్రహము వలన మేము పాపము నుండి విముక్తులమై ఎట్టి కలతలకు, బాధలకు, శోధనలకు, రోగములకు గురికాకున్నట్లు చేయుము. మేము మోక్షానందమును మా రక్షకుడైన యేసు క్రీస్తు ఆగమమును నిరీక్షించుచుందుము.
ఏలయన నిరంతరము నీదే రాజ్యము, నీదే అధికారము, నీదే మహిమ.
శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను అని మీ అపోస్తులతో వచించిన మా ప్రభు అయిన యేసువా, మా పాపములను లెక్కించక నీ సత్య తిరుసభ విశ్వాసమును కటాక్షించుము. నీ చిత్త ప్రకారము నీ సభకు శాంతి, ఐక్యత, ప్రేమ, ఏకత్వమును అనుగ్రహించుము. యుగ యుగములు జీవించుచు పరిపాలించు ప్రభువా. ప్రభుని శాంతి ఎల్లప్పుడూ మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోనూ ఉందురుగాక.
ఒకరికి ఒకరము సమాధానం తెలుపుకుందుము. సమాధానము కలుగునుగాక.
సర్వేశ్వరుని గొర్రె పిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు శాంతిని దయచేయుము, మాకు శాంతిని దయచేయుము.
ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకము యొక్క పాపములను పరిహరించు ప్రభువు. ఈ గొర్రె పిల్ల విందుకు పిలువబడిన వారు ధన్యులు.
ప్రభువా, మీరు నా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రుడను కాను, కానీ మీరు ఒక మాట పలికిన నా ఆత్మ స్వస్థత పొందును.
క్రీస్తు శరీర రక్తములు మనందరికీ నిత్య జీవమును ప్రసాదించుగాక.
ఆమేన్.
ఉత్తమ మనస్తాప జపము.
సర్వేశ్వర స్వామి, దేవరవారు మితిలేని సకల మేలుల స్వరూపులై ఉండుట వలన సకల వస్తువుల కంటే మిమ్ము అధికముగా ప్రేమించుచున్నాను. మీకు నా పాపముల చేత ద్రోహము చేసినందువలన మహా మనస్తాపడుతున్నాను స్వామి, మహా దుఃఖపడుతున్నాను స్వామి, మహా ఉత్తమ మనస్తాపడుతున్నాను స్వామి. ఇక మీదట ఇంకొక నాటికి ఇటువంటి పాపములు చేయనని నిండు మనస్సుతో గట్టి ప్రతిజ్ఞ చేయుచున్నాను స్వామి. ఆమేన్.